క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, గుంటూరు మేత్రాసనం పెదపరిమిలో వెలసిన సంతానమాత పుణ్యక్షేత్రం మిమ్మందరినీ వార్షిక వేడుకలకు ఆహ్వానిస్తూ ఉంది. అక్టోబర్ నెల పదిహేనవ తేదీ ఆదివారం నుండి డిసెంబర్ పది ఆదివారం వరకు వరుసగా తొమ్మిది ఆదివారాలు ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు స్వస్థత దివ్య బలి పూజలకు మీ అందరికీ హృదయపూర్వక ఆహ్వానం. మహోత్సవ సమిష్టి దివ్య బలి పూజ డిసెంబర్ పద్నాలుగవ తేదీ ఉదయం పది గంటలకు మహాఘనత వహించిన డాక్టర్ మల్లవరపు ప్రకాష్ గారు విశాఖ అగ్రపీఠాధిపతులు అర్పించెదరు. మిమ్మందరినీ ఈ వేడుకలకు హృదయపూర్వకముగా ఆహ్వానిస్తూ ఉన్నాము. ఇట్లు ప్రేమతో రెవరెండ్ ఫాదర్ ప్రకాష్, రెక్టర్ మరియు విచారణ గురువులు, సంతానమాత పుణ్యక్షేత్రం, పెదపరిమి విచారణ, గుంటూరు మేత్రాసనం.